నమస్తే, welcome to my channel. మీరు చూస్తున్న ఈ temple మనకు విశాఖపట్నం boyapalem ఏరియాలో ఉందండి. ఇది shirdi Sai బాబావారి గుడి. మనకు ఎంట్రన్స్లో బాబాగారు రాయి మీద కూర్చున్న స్టాచ్యూ కనిపిస్తుంది, విగ్రహం చాలా సహజంగా అనిపిస్తుంది మనకు. నేనైతే ఈ గుడిలో ఎక్కువసేపు స్పెండ్ చేసింది బాబాగారి విగ్రహం దగ్గరే. మనకి గుడి ప్రెమిసెస్లో మనకు కనిపించేది మొదటిగా బాబాగారి విగ్రహం, తర్వాత వినాయకుని గుడి. ఇవన్నీ కూడా ఒకే ప్రెమిసెస్లో ఉన్నాయండి. ఓవరాల్గా ఇది చాలా పెద్ద ఆ గుడి. ఇది వినాయకుని గుడి తర్వాత ఉండేది బాబాగారి మందిరం. ఈ గుడిలో నాకు బాగా నచ్చింది, ఇది చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి temple అంతా. మనకు ఈ బాబాగారి విగ్రహం కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న చిన్న విగ్రహాలు ఈ వీడియోలో కరెక్ట్గా కనిపించట్లేదు, కానీ ఆ చిన్న విగ్రహాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. అలాగే మందిరంలో ఒక పక్కగా ఉయ్యాలుంది. బాబాగారి మందిరం తర్వాత కనిపించేది మన దత్తాత్రేయ స్వామి గారి గుడి. ఇందులో కూడా ఈ విగ్రహం చాలా బాగుంది. ఇక ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే మనకు విశాఖపట్నంలో ఉన్న సాయిబాబా గుళ్ళు అంటే చెప్పుకోదగ్గవి ఈస్ట్ పాయింట్ కాలనీ అని, సీతందార్లో ఒకటి ఉంది, గదిలి ఆర్లోవా దగ్గర గదిలి దగ్గర, ఇలా నాకు తెలిసిన 4-5 టెంపుల్స్లో ఎక్కడా కూడా ఇంత పెద్ద గార్డెన్ మెయింటైన్ చేయట్లేదండి. చూడండి, ఒక లోటస్ పాండ్ కూడా వేశారు ఒక కార్నర్లో, ఈ బోత్ కార్నర్స్లో వేశారు. అంటే చాలా ప్లాన్డ్గా వీళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకున్నారండి గార్డెన్ కూడా. చూడండి, మనకి ఇది బాబాగారి ఓవరాల్గా బాబాగారి temple. ఇది దూరం నుండి చూస్తే చాలా పెద్ద గుడి అండి ఇది. ఇక్కడ మనకు ముందులో మనం ఆ గుర్రం చూసాం కదా, నేను అనుకోవడం మనకు బాబాగారి జీవిత చరిత్రలో గుర్రం గురించి ఒక కథ వస్తుంది కదా, దానికి సిగ్నిఫికెన్స్గా ఆ గుర్రం పెట్టారేమో అనుకుంటున్నాను నేను. అలాగే మనకు జీవిత చరిత్రలో చూసినట్టుగానే, అలాగే షిరిడీలో చూసినట్టుగానే ఒక వేప చెట్టు కూడా ఉంటుందండి. వేప చెట్టు కూడా చక్కగా కింద గట్టది కట్టారు. మనం దీపాలు పెట్టుకోవడానికి వాళ్ళే అన్నీ అరేంజ్ చేసి పెట్టారండి. ఓవరాల్గా అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది వేప చెట్టు పక్కన కనిపించేది మనకి దుని ఉండే గది అనమాట. అది ఒక గదిలో దుని కట్టారు. ఇదే దుని ఉండే గది అండి. అయితే మేము ఇది దుని, మేము ఉండేటప్పుడు అది దుని వేసిలేదు, మీరు చూస్తారని నేను వీడియో తీశాను. ఆ దుని ఉండే గదిలోనే మనకు బాబాగారి ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కనిపిస్తాయి. చక్కగా పెట్టుకున్నారు ఫోటో ఫ్రేమ్స్ అన్నీ.
ఇది ఓవరాల్గా అండి temple యొక్క, టెంపుల్లో ప్రాంగణం అంతా, అందులో ఉండే చిన్న చిన్న గుళ్ళు ఏమేమి ఉన్నాయో చూపించాను. తర్వాత ఎదురుగా ఉండే మొత్తం ఏరియా అంతా కూడా మనకి గార్డెనే కనిపిస్తుంది. ఇక్కడ పూజారి గారితో మాట్లాడిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, ప్రతి గురువారం కూడా పొద్దున్నే 5, 5:30కు అనుకుంటా మనకు అభిషేకం ఉంటుంది, పాలాభిషేకం. తర్వాత అలంకరణ, నిత్య పూజ ఉంటుంది. అలాగే ప్రతి గురువారం మనకు గుడిలో 12:30 1 గంట మధ్యలో అన్నదానం ఉంటుందండి. అంటే ప్రసాదం, మనం ఎవరివైనా ఆ టైంకి వెళ్ళొచ్చు ప్రసాదం టైంకి. ఈ గుడి చాలా ఈజీగా లొకేట్ చేయొచ్చు మీరు. విశాఖపట్నంలో ఉండేవారు ఎవరైనా కూడా మీకు బోయపాలెం ఐడియా ఉండే ఉంటుంది. అది మన జూ దాటి మధురవాడ, ఎండాడ మధురవాడ ఇవన్నీ దాటుకుంటూ వెళ్తే హైవేలోనే ఉంటుంది గుడి, కుడి పక్కగా మీకు కనిపిస్తుందండి గుడి కూడా.